ఏం కర్రీ చేస్తున్నావు అమ్మా ఈరోజు?
ఇగో మంచి మామిడికాయలు, పుల్లటి మామిడికాయలు ఉన్నాయి. వాటితో చేపలు వేసి కూర చేస్తా.
మామిడికాయ చేపలా?
మామిడికాయ చేపలు చాలా బాగుంటుంది.
వావ్, చాలా బాగుంటుంది.
ఇగో చేపలు, మంచి చేపలు ఇవి, గండి చేపలని, మంచి టేస్ట్ ఉన్న చేపలు ఇవి. వీటితో వేసి కలిపి చింతపండు పులుసు వేయకుండా ఓన్లీ మామిడికాయ ముక్కలతోనే కర్రీ చేద్దాం. రండి చూద్దాం. ఇగో అమ్మ కావాల్సిన పదార్థాలు: మామిడికాయలు సరిపడినంత వేసుకుందాం, వీటికి కావాల్సినంత పులుపు. మామిడికాయ చెక్కు తీసుకుని పొడవుగా ముక్కలు కోసుకోవాలి. 2 ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. ఆయిలు, కారం, పసుపు, ఉప్పు, ఇగో పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటాయి, మామిడికాయ కదా పులుపుకి ఎక్కువ వేసుకుంటే బాగుంటాయి. ఇంకా అల్లాలు మసాలాలు ఏమీ అక్కర్లా దీంట్లో, చింతపండు ఏమీ అక్కర్లా. మామిడికాయ ముక్కలు మట్టికి పొడవుగా కోసుకోవాలి. కోసి అన్నీ కలిపెట్టేయడమే, తాలింపు కూడా పెట్టక్కర్లా దీన్ని. ఉల్లిపాయలు వేయించే అలా కాదు, కలిపెట్టేయడమే. పూర్వం మా నాన్నమ్మలో అమ్మమ్మలో చేసిన రెసిపీ అనమాట ఇది. నాకు మా అత్తగారు నేర్పించారు ఇది. ఎప్పుడో 40 సంవత్సరాల నాడు మా అత్తగారు నేర్పించారు ఇది. నేను అప్పటి నుంచి ఇట్లాగే చేస్తూ ఉంటా. ఇగమ్మ మామిడికాయ ముక్కలు ఎలా కోసుకోవాలి పొడవుగా, చిన్నగా అయితే చితికిపోతాయి, ఉడుకుతాయి కదా చితికిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ కలుపుకుందాం. కూడా ఇలా చిలికిల్లాగా వేసుకుంటే బాగుంటాయి, పులుసులో ఉన్నట్టు బాగుంటాయి. వేసుకుందాం. సరిగ్గా ఉప్పు తగినంత రాళ్ళు ఉప్పు వేసుకుందాం, బాగుంటుంది. కావాలంటే మళ్ళీ తగ్గితే కొద్దిగా వేసుకుందాం. కొంచెం పసుపు, కారం కూడా కొంచెం ఉంటేనే బాగుంటుంది. మరి మామిడికాయ పులుపు కదా, కారం కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది.
పులుపుకి ఉప్పు కారం కూడా ఎక్కువగానే పడతాయి.
ఎక్కువ ఉండాలి. ఇదిగో నూనె
మన చేపల ముసుగులోకి అయితే నూనె ఎక్కువగా పడుతుంది, కానీ ఇందులోకి మట్టుకు కొంచెం తక్కువగానే వేసుకోవచ్చు.
వేయాలే కానీ అంతగా కాదు, కొంచెం కలుపుకోవాలి.
మొత్తం ముందు ఇలా కలుపుకోవాలా.
కలుపుకోవాలి. మరి అన్నీ పట్టాలి కదా ఉల్లిపాయలు పట్టి
ఉల్లిపాయలు నీరంతా వచ్చేలాగాను
నీరంతా వచ్చేలా కొంచెం ఇలా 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 అనుకుంటే ఇంకా నీరు వస్తే, అంటే మనం తాలింపులో వేయించాం కదా, ఆయిల్లో వేసి వేయించే పని లేదు కదా, అందుకని కొంచెం నలిపినట్టు నలిపిన మెత్తపడుతుంది, చప్పున ఉడుకుద్ది.
అలా పిండితే కొంచెం వాటర్ వచ్చి మెత్తపడతాయి ఉల్లిపాయలు కూడా.
ఇగో ఫిష్ ముక్కలు కూడా వేసుకుందాం.
కలిపి పెట్టుకుంటాం ఈ కూర. ఇక మామిడికాయ ముక్కలు వేసుకున్నాం. 1.5 మామిడికాయ వేస్తే బాగా పుల్లగా ఉన్నాయి అమ్మాయి, అందుకని 1.5 మామిడికాయ వేసా. చేపలు కొంచెం తక్కువగానే ఉన్నాయి కదా, బాగా ఎక్కువ లేవు. దీని పులుపు సరిపడగా. ఇంకా దీంట్లో చింతపండు పులుసు ఏమీ అక్కర్లా, బాగోదు. ఉట్టి ఓన్లీ మామిడికాయ టేస్ట్ అసలు ఎంత బాగుంటుందంటే
చింతపండు కానీ టమాటా కానీ ఏమీ వేయకూడదండి, న్యాచురల్గా ఉండాలి.
ఏమి అసలు వేయకూడదు. అల్లం పేస్ట్ కూడా అక్కర్లే, అల్లం పేస్ట్ కూడా అక్కర్లేదు. ఇట్లా ఇట్లా కలిపేసుకుని అప్పుడు పొయ్యి మీద పెట్టుకుందాం. ఇగో అన్నీ ఇలా కలిపి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారం, పసుపు, చేప ముక్కలు, మామిడికాయ ముక్కలు పెట్టుకుని ఇప్పుడు బాండీలో వేసుకుని చేసుకుందాం.
చాలా ఈజీగా అయిపోద్ది కర్రీ ఇది.
చాలా టేస్ట్గా ఉంటుంది. ఈజీగా అయిపోయినా పులుసులాగా ఎక్కువ మరగక్కర్లేదు కదా. ఇంకా అన్నీ సమానంగా తీసుకుని చెతకకుండా ముక్కలు సమానంగా పెట్టుకుంటే బాగుంటుంది. ఇంకా కొంచెం వాటర్ పోసుకుందాం సరిపడగా.
వాటర్ కూడా ఎక్కువ వేసుకోవాల్సిన లేదు కదా.
ఎక్కువ అక్కల పులుసులాగా పొరక్కల ఈ ఊరుతుంటే మామిడికాయ నీరు వస్తుంది కదా, కొంచెం పోద్దాం. ఇలా కలుపుకున్నాక చక్కగా పొయ్యి మీద పెట్టుకుందాం. అన్నీ ఇలా పెట్టుకున్నాక కొంచెం మూత పెట్టుకుని ఉడికించుకుందాం.
ఒకసారి మూత తీసి చూద్దామండి మన కర్రీ ఎలా ఉందో.
చూద్దాం ఉడికిపోతుంది. ఎక్కువ టైం పట్టదమ్మ దీనికి.
చేపలు కదా,
చేపలు కదా ఎక్కువ ఉడకకూడదు. మామిడికాయ కూడా ఉట్టి మగ్గిపోతేనే సరిపోద్ది.
చక్క మామిడికాయ ముక్కలన్నీ చెతకుండా బాగా వచ్చినాయి.
పేర్చుకోవాలన్నమాట. ఇలా పేర్చుకుంటే
ముక్కలు కూడా లావుగా కట్ చేసావు కదా కొద్దిగా.
ఇలాగా కట్ చేయాలి. చూడు చక్కగా ఉడికిపోయి. అదిగో చిన్న చిన్న ముక్కలు వేసుకుంటే ఇలా గ్రేవీలాగా అయిపోద్ది, మనకి కనిపించదు. మామిడికాయ ఉందో అది ఇగురో పులుసో తెలియదు. కొద్దిగా నీరు ఇకదిద్దాం, అయిపోవచ్చింది ఇంకా కూర. చూద్దాం ఇప్పుడు ఎలా ఉందో. పుల్ల పుల్లగా గుమగుమలు వచ్చేస్తున్నాయి.
కొంతసేపటికి ఈ వాటర్ అంతా ఇంక ఉన్నా కూడా ఇది లాగేస్తుంది. ఏం లేదు, ఉల్లిపాయలు తిని మామిడికాయ అది అంతా లాగేస్తుంది. ఇంకా ఆపేద్దాం.
అసలు గరిటె అన్నది కొంచెం కూడా పెట్టనవసరం లేదు.
చేపలు అస్సలు చదురుకుని చక్కగా పెట్టుకోవడమే. లైట్గా నీళ్ళు కూడా ఎక్కువ అక్కర్లా. మామిడికాయలో నీళ్ళు ఉంటాయి కదా, నీళ్ళు ఎక్కువ అక్కర్లా. చేపలేమో చప్పున ఉడికిపోతాయి, అందుకని ఎక్కువ వాటర్ పోసుకోకూడదు. ఇదండి మన మామిడికాయ చేపల కర్రీ. ఇలా చేసుకోండి మీరు అందరూ, చాలా బాగుంటుంది. అల్లం పేస్టులు, మసాలాలు ఏమీ అక్కర్లా,
చింతపండు పులుసు కూడా అవసరం లేదు.
ఏమీ అక్కర్లా. ఓన్లీ మామిడికాయ, చేప ముక్కలు, ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారం, పసుపు, అంతే. చూడండి ఎంత బాగుందో గ్రేవీగా. వాటర్ కూడా ఎక్కువ పోసుకోకూడదు, ఏదో ఒక కప్పు కప్పున్నర నీళ్ళు పోసుకోవాలి.
ముక్కలు ములిగేదాకా పోసుకుంటే సరిపోతుంది.
అంతే అంతే, అలాగే పోసుకోవాలి. చూడు చక్కగా ముక్కలు ఇలా చితక్కుండా వస్తాయి అన్నమాట. మనం చక్కగా అన్నీ పేర్చి పెట్టుకుంటే, వెడల్పు గిన్నెలో వండుకుంటే చక్కగా వస్తాయి. చేపలు కూడా గట్టిగా ఉన్నాయి చేపలు, మంచి చేపలు. ఇవి మన పాతకాలం ఉంటాయి, మన అమ్మమ్మలు నాన్నమ్మలు పూర్వం బాగా చేసేవాళ్ళు అన్నమాట. వీళ్ళు కలిపి పెట్టే వంట అనమాట, తాలింపులు. ఇదిగో అమ్మ మన కూర రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇందులో కొత్తిమీర కానీ ఏమి చింతపండు కానీ ఏమీ అక్కర్లా. ఇట్లాగా మామిడికాయతో వండుకుంటేనే మామిడికాయ టేస్ట్ ఏంటో మనకు తెలుస్తుంది.
అల్లం పేస్టు,
అల్లం పేస్ట్ అక్కర్లా, ఎల్లుల్లిపాయ అక్కర్లా, ఏం అక్కర్లా. మనం కారంలో ఈ సమానంగా వేసుకుని అస్సలు అక్కర్లా.
కొత్తిమీర, కరివేపాకు కూడా అవసరం లేదు.
ఆ స్మెల్లులు వేరే వచ్చేస్తాయి కొత్తిమీర కరివేపాకు వేసుకుంటే. మసాలా వాటిల్లోనే కొత్తిమీర కరివేపాకు, వీటిలో బాగోదు అసలు. ఈ మామిడికాయ ముక్కలో గ్రేవీ వేసి తింటే చాలు, చేప ముక్కలు కూడా తినక్కర్లా, అంత టేస్ట్గా ఉంటుంది అనమాట ఈ కర్రీ. వేరే టేస్ట్ వచ్చేస్తుంది కొత్తిమీర వేసుకుంటే. ఏం అక్కర్లేదమ్మా.
మరి మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.